ఈరోజు వీడియోలో పఫ్ స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది వచ్చేసి డబల్ ఫోల్డింగ్ మీద ఉంది, డబల్ మడత మీద ఉందిగా. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనకి హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఎంత కావాలి అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు ఐదు ఇంచులు, ఖర్చుల కోసం ఒక అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. అంటే సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడికైతే మార్క్ చేసేసుకుందాము. సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకుని పైన ఒక హ్యాండ్ కింద ఒక హ్యాండ్, ఇప్పుడు నాలుగు మడతల మీద ఉందన్నమాట ఈ క్లాత్. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా తీసుకుంటాం కదా మనము. ఇప్పుడు కావాలంటే పైన పఫ్ కావాలి, పఫ్ స్లీవ్స్ కోసం. ఈ విధంగా తీసుకుంటే ఇక్కడ పైన పఫ్ కలుస్తుంది, దీనికి కలవదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ క్లాత్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ పఫ్ వద్దన్నారు కాబట్టి కస్టమరు, పఫ్ ఎక్కువ కావాలంటే కొంచెం మనము క్లాత్ అనేది కొంచెం ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే పఫ్ తక్కువ కావాలంటే ఒక హాఫ్ ఇంచు లేదా ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు, అంటే ఒక రెండు ఇంచుల వరకు తీసుకున్నాను. చూడండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది, ఇంతవరకు తీసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే సరిపోతుంది. నార్మల్ పఫ్కి త్రీ ఇంచెస్ పఫ్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకున్న తర్వాత మనము already one and half inch తీసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కుట్లలోకి. ఇక్కడ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మెయిన్ లైను ఇది మనకి ఎక్స్ట్రా పఫ్ కోసం. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఎంత వెడల్పు పఫ్ వేయాలనుకుంటున్నాము అనేది డ్రా చేసుకోవాలన్నమాట. పఫ్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఎక్కువ పఫ్ వద్దు, సెమీగా కావాలన్నారు కాబట్టి ఒక రెండున్నర ఇంచులు. దీంట్లోనే మనము ఇట్లా రౌండ్గా షేప్ తీసుకోవాలి. చూపిస్తాను. ఇట్లా మనం నెక్కి ఎలా డ్రా చేసుకుంటాము ఈ విధంగా రౌండ్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఇది మనకి బార్కి లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకున్నది. ఇది బార్కి ఎక్స్ట్రా లైన్ మార్క్ చేసుకున్నాం మనం. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ ఇక్కడ నుంచి చంక రౌండ్ ఎంత ఉందో అంతకి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ డౌన్ చేసాం కదా, ఇక్కడగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లో నుంచి తీసుకుంటున్నాను.
ఇక్కడ ఒక పైన హాఫ్ ఇంచు వదిలేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ నుంచి ఇట్లా ఆర్మ్ హోల్ రౌండ్ కొలుచుకోవాలి. ఇక్కడ పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉంది మనకి కరెక్ట్గా. ఇది తీసేసి పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఇక్కడ నుంచి కొలుచుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకొని ఈ త్రీ ఇంచెస్ డౌన్ చేసిన దగ్గరికి పావు తక్కువ ఎనిమిది ఇంచులు మనము ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేసి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకునేటప్పుడు ఇదంతా మనకి ప్లీట్స్ వస్తాయి, అంటే చిన్న చిన్నగా కుచ్చు పెడతాం పఫ్ కోసం. కాబట్టి మనము ఇక్కడ ఇది వదిలేసుకుని హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు ఇంచుల్ని ఈ విధంగా హాఫ్ చేసి పట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది. ఐదున్నర ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకుందాము. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇట్లా క్రాస్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, దాన్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇట్లా టూ లైన్స్ అయితే వస్తాయి మనకి. ఇది వచ్చేసి ఖర్చు కోసము, ఇది వచ్చేసి హ్యాండ్ మనకి, ఇది వచ్చేసి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకోవటం కోసం. దీన్ని హ్యాండ్ మెజర్ చే హ్యాండ్ లాగా డ్రా చేసేసుకుందాము. ఈ విధంగా హ్యాండ్ అనేది డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో వచ్చేసి దీన్ని ఈ విధంగా ఈ విధంగా హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా హ్యాండ్లో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ అనేది మనం ఎగ్జాక్ట్గా అంటే పక్కకు చెదిరిపోకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం పఫ్ పెట్టుకున్నాం, ఇది ఇది పఫ్ కోసం అనమాట. ఆల్రెడీ హాఫ్ ఇంచు వదిలేసుకున్నాము. ఓకే, ఎగ్జాక్ట్గా ఎలా అయితే డ్రా చేసామో అలాగే కటింగ్ అయితే చేసుకుందాము. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇవి టూ హ్యాండ్స్ కాబట్టి మనము దీన్ని డివైడ్ చేసుకుందాము. కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్స్ డివైడ్ చేసుకోండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ అనేది డివైడ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ వచ్చేసి చిన్న కాటు పెట్టుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ అని అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చూపిస్తాను నేను మీకు. ఇక్కడ ఈ బాణం గుర్తు దగ్గర చిన్న మార్క్ చేసుకోండి. మనము చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకుంటాం కదా కుచ్చులు, అవి ఇక్కడ వరకు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే ఇది షోల్డర్ దగ్గరకు అనేది తెలుస్తుంది అనమాట. ఓకే, టూ హ్యాండ్స్ అయితే మనకు వచ్చేసినాయి. నేను మీకు ఓపెన్ చేసి కూడా చూపించేస్తాను. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. మనము ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం కుచ్చు పెడితే ఇది మొత్తం కుచ్చులోకి వెళ్ళిపోయి ఇలా వస్తుంది మనకి హ్యాండ్. ఇదంతా పఫ్ వచ్చేసింది అనమాట. ఇంత ఈజీగా పఫ్ స్లీవ్స్ అయితే కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ. ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి, మళ్ళీ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.